Welcome to Politent Media. ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా చేసిన jagdeep dhankhar, ఆ రాజీనామాకు సంబంధించిన కారణాలపైన ఇప్పటికీ అనేక రకాలైన చర్చలు జరుగుతున్నాయి. ప్రధానంగా ఆయన రాజీనామా చేసి వారం రోజులు దాటినప్పటికీ ఎగ్జాక్ట్గా ఏ కారణం చేత రాజీనామా చేశారు, నిజానికి ఆరోగ్య కారణాల చేత తాను రాజీనామా చేస్తున్నట్టుగా అధికారికంగా ఆయన ప్రకటించినప్పటికీ కారణాలు అనేక ఉన్నట్టుగా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి అనేక అంశాలు తెరపైకి వచ్చాయి. సో ఈ మొత్తం ఎపిసోడ్కి సంబంధించి మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ఎగ్జాక్ట్గా ఏం జరిగింది, ఎందుకు ఆయన రాజీనామా చేయాల్సి వచ్చింది, bjpకి ఆయనకు మధ్య గ్యాప్ ఎందుకు వచ్చింది, ఇందులో jai ram ramesh అనే వ్యక్తి పాత్ర ఏ ఏ రకంగా ఉంది, వీటన్ని అంశాలను నేను వివరించే ప్రయత్నం చేస్తాను. ప్రధానంగా ఫస్ట్ మనం చర్చించుకోవాల్సింది రాజ్యసభకు సంబంధించి జూలై ఇరవై ఒకటి రోజు ఒక బీఏసీ సమావేశం జరుగుతుంది. అంటే రాజ్యసభ సమావేశాలు ఎలా నిర్వహించాలి, ఎన్ని రోజులు నిర్వహించాలి, ఏ అంశాలపై చర్చించాలనే దానికి బీఏసీ అంటే బిజినెస్ అడ్వైజరీ కమిటీ సమావేశం ఒకటి జరుగుతుంది. అది జూలై ఇరవై ఒకటి మధ్యాహ్నం జరుగుతుంది ఆ సమావేశం. దానికి bjp నుంచి అదేవిధంగా పార్లమెంట్ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు కానీ మిగతా వాళ్ళందరూ కూడా ఆ సమావేశానికి వస్తారు. jp nadda bjp నుంచి వస్తారు. అన్ని పార్టీల నేతలు కూడా ఆ సమావేశంలో పాల్గొంటారు. దాంట్లో ఎన్ని రోజుల పాటు చర్చించాలనే అంశంపైనే ప్రధానంగా చర్చ జరుగుతుంది. అయితే ఏ విషయంపైన దాంట్లో ఒక నిర్ణయం తీసుకోరు, ఎందుకంటే ఇంకా కొన్ని విషయాలపైన క్లారిటీ రాలేదు కనుక దాన్ని తీసుకోరు. సో ఆ సమావేశాన్ని సాయంత్రానికి వాయిదా వేస్తారు. ఇది జూలై ఇరవై ఒకటో తేదీన మధ్యాహ్నం జరిగిన బీఏసీ సమావేశంలో ఏ నిర్ణయం తీసుకోకుండా ఉండడంతో మళ్ళీ దాన్ని సాయంత్రం నాలుగు గంటల ప్రాంతానికి దాన్ని వాయిదా వేస్తారు. ఇది ఇక్కడ జరుగుతుంది. కానీ పన్నెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటలకు మధ్య కొన్ని డెవలప్మెంట్స్ జరిగాయి. దాన్ని ప్రభుత్వం పూర్తిగా సీరియస్గా తీసుకున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఒకే ఎపిసోడ్ కేవలం జస్టిస్ వర్మకు సంబంధించిన తీర్మానాన్ని ప్రవేశపెట్టే విషయంలో ప్రభుత్వంకి ఆయనకు మధ్య గ్యాప్ వచ్చిందా, లేకపోతే ఇంకా అంశాలు ఉన్నాయంటే లేదు, చాలా అంశాలు దీంట్లో ఉన్నాయి. కేవలం జస్టిస్ వర్మ అనే అంశం ట్రిగర్ పాయింట్ లాంటిది. అంటే అది అంతిమంగా అక్కడ దాన్ని బేస్ చేసి ప్రభుత్వం అతని అతనికి సంబంధించి రాజీనామా చేయాల్సిన పరిస్థితిని కల్పించింది. ఇవన్నీ పరిణామాలు జరిగాయి. సో ఆ రోజు జరిగిన పరిణామంలో ఇంకొక ఇంపార్టెంట్ పరిణామం నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ముఖ్యంగా జస్టిస్ వర్మకు సంబంధించినంత వరకు ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టాలి. అది ప్రభుత్వమే ప్రవేశపెడదాం అనుకుంటుంది. ఎందుకంటే లోక్సభలో అది మొదటగా ప్రవేశపెట్టి ఆ తర్వాత రాజ్యసభకు దాన్ని తీసుకురావాలని ప్రభుత్వం ఆలోచించింది. ప్రభుత్వ ఆలోచన ఏంటంటే న్యాయ వ్యవస్థకు సంబంధించి ఇది చాలా కీలకమైన అంశం కాబట్టి ప్రభుత్వం దీనిపైన సీరియస్గా ఉందని ఒక మెసేజ్ పబ్లిక్లోకి వెళ్ళాలి కనుక స్వయంగా ప్రభుత్వమే ఈ తీర్మానాన్ని తీసుకురావాలని ప్రయత్నించింది. కానీ అప్పటికే congress పార్టీకి సంబంధించిన రాజ్యసభ సభ్యులు, దానికి సంబంధించిన యాభై మంది రాజ్యసభ సభ్యులు సంతకాలు పెట్టి ఒక తీర్మానాన్ని ఉపరాష్ట్రపతికి ఇస్తారు. ఆయన దాన్ని స్వీకరిస్తున్నట్టు కూడా ప్రకటిస్తారు. ఈ పరిణామంపై ప్రభుత్వం తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. కానీ ఈ తీర్మానాన్ని congress పార్టీ ఇచ్చింది అని ఆయన చెప్పిన చెప్పినప్పటి నుంచి అంతకు ముందు జరిగిన పరిణామాలు ఇంకో డెవలప్మెంట్ ఉంది. ఇది కీలకంగా చెప్పుకోవాలి. ఈ యాభై మంది సంతకాల తీసుకునే బాధ్యత ప్రతిపక్షం నుంచి దీనికి సంబంధించి జైరాం రమేష్, కపిల్ సిబ్బాల్ ఈ బాధ్యతలు తీసుకున్నారు. ఇందులో కీలకంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జైరాం రమేష్ కీలక పాత్ర పోషించారు. లంచ్ టైంలో దీనికి సంబంధించి సంతకాల సేకరణ ఒకటి చేయాలని కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తుంది. విచిత్రంగా ఒక సన్నివేశం జరుగుతుంది, అది ప్రభుత్వానికి సమాచారం చేరుతుంది. ఉపరాష్ట్రపతి ఆ సభ వాయిదా పడినాక తన ఛాంబర్లో కానీ లేకపోతే తన సెక్రటరియట్లో ఉండరు, నేరుగా ఇంటికి వెళ్తారు భోజనం చేయడానికి. జైరాం రమేష్ కూడా ఆయనతో పాటు వెళ్తారు. ఇది కీలక పరిణామం మనం చెప్పుకోవచ్చు. జైరాం రమేష్ ఒక్కరే వెళ్ళారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మరికొద్ది మంది రాజ్యసభ సభ్యులు కూడా జైరాం రమేష్తో పాటు ధన్కర్ ఇంటికి వెళ్తారు. అక్కడ ఆయన భోజనం చేసిన తర్వాత కాంగ్రెస్ సభ్యుల సంతకాల సేకరణ కూడా ఆయన ఇంట్లోనే జరుగుతుంది. ఇది ప్రభుత్వం దృష్టికి వచ్చింది. ఆ తర్వాత మల్లికార్జున్ ఖార్గే దగ్గరకు వచ్చి జైరాం రమేష్ కొంత మరికొంతమంది సంతకాల సేకరణ చేస్తారు. మొత్తానికి యాభై మందికి సంబంధించిన సంతకాలు అక్కడ సేకరణ జరిగిన పరిస్థితి కనిపించింది. ఈ మొత్తం ఎపిసోడ్కి సంబంధించి జైరాం రమేష్ ధన్ఖడ్ ఇంటికి వెళ్ళడం, ధన్ఖడ్ అక్కడే ఉండేసి ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మరికొద్ది మంది సభ్యులు కూడా ఆయన ఇంటికే వెళ్ళడం అనేది పరిణామం ప్రభుత్వం దృష్టికి వచ్చింది. దీని నాలుగు గంటల సమయంలో ఈ తీర్మానాన్ని తాను స్వీకరిస్తున్నట్టుగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినట్టు, ముఖ్యంగా విపక్షాలు ఇచ్చిన తీర్మానాన్ని తీసుకుంటున్నట్టుగా, చర్చకు తీసుకుంటున్నట్టుగా ఉపరాష్ట్రపతి ప్రకటిస్తారు. అక్కడ అసలు సమస్య వచ్చింది. ఆ తర్వాత జరగాల్సిన బీఏసీ సమావేశం జరగదు. మధ్యాహ్నం జరగాల్సిన బీఏసీ సమావేశంలో ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా ఉండడం వల్ల దాన్ని సాయంత్రానికి వాయిదా వేస్తారు. సాయంత్రం జరగాల్సిన సమావేశం జరగదు. ఈ అన్ని అంశాలపై ప్రధానమంత్రి నివాసంలో ఒక కీలక సమావేశం జరుగుతుంది. ఎందుకు ఆయన ఈ రకంగా వ్యవహరిస్తున్నారు, ఏంటి కారణం ఏంటి, ఎందుకు జైరాం రమేష్ ఆయన ఇంటికెళ్ళి మరి సంతకాల సేకరణ చేసే పరిస్థితి కనిపించింది, ఎందుకు కాంగ్రెస్ పార్టీకి ఆయన అంత ప్రయారిటీ ఇస్తున్నారనే అంశంపైన చర్చ జరిగింది. అయితే వీటన్నిటిని ఒకసారి మనం ఎపిసోడ్ని కొంచెం పక్కన పెట్టి ఇంకొంత బ్యాక్ వచ్చేసి అసలు ఎగ్జాక్ట్గా ఏం జరిగింది అనే విషయాన్ని మరోసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తే ఇంకొక రెండు మూడు అంశాలు ఇక్కడ ప్రభుత్వం దృష్టికి వచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. ధన్ఖడ్ గత కొద్ది కాలంగా ప్రభుత్వానికి సంబంధించిన తీరుపై కొంత అసంతృప్తిగా ఉన్నట్టుగా ప్రభుత్వ వర్గాలు కూడా కొంత చర్చ జరుగుతుంది. ఆయన లూ కొంత ఆయన ఆఫ్ the record ఆయన చేస్తున్న కామెంట్స్ ప్రభుత్వం దృష్టికి వస్తుంది. ముఖ్యంగా ఎప్పుడైనా విపక్షాలకు సంబంధించిన సభ్యులు ఆయన ఛాంబర్కి వెళ్ళినప్పుడు కానీ ఆయన ఇంటికి వెళ్ళినప్పుడు కానీ ఈ రకమైన కామెంట్స్ చేస్తున్నారు. ఒక దశలో ఒక ఇంపార్టెంట్ డెవలప్మెంట్ ఏం జరుగుతుందంటే, ధన్ఖడ్ రాజస్థాన్కి సంబంధించిన జాట్ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. జాట్ సామాజిక వర్గం చాలా పవర్ఫుల్గా ఉంటుంది రాజస్థాన్లో, చాలా బలమైన సామాజిక వర్గంగా చెప్తారు దాన్ని. ఆ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక ఇరవై మంది నేతలతో ఒక సమావేశాన్ని ఆయన రెగ్యులర్గా నిర్వహిస్తున్నారు. ఒక సమావేశాన్ని నిర్వహించి తన పైన కొంత వివక్ష చూపుతున్నారు, ఇప్పుడున్న ప్రభుత్వం తనని కొంత అవమానపరిచే విధంగా వ్యవహరిస్తుందని ఆయన కొంత ఆవేదన వ్యక్తం చేసినట్టుగా తెలిసింది. అదే సమయంలో ఒక జాట్ నేత వద్ద ఆయన ఒక కామెంట్ చేస్తారు ధన్ఖడ్. ఏం కామెంట్ అంటే, ఇప్పుడున్న ప్రభుత్వము కేవలం పూర్తిగా bjpకే మె మెజార్టీ లేదు, కొంత టీడీపీ లాంటి పార్టీ బలంగా సపోర్ట్ చేస్తున్నందువల్లనే ఈ ప్రభుత్వం ఉంది కనుక చంద్రబాబు నాయుడును కలిసి ఈ ప్రభుత్వానికి ఇస్తున్న మద్దతును ఉపసంహరించుకునే అంశాన్ని ప్రస్తావించాలని చెప్పేసి ఆయన ఒకరికి సూచించినట్టుగా తెలిసింది. ఇది కూడా ప్రభుత్వానికి ఈ విషయం తెలుస్తుంది. తాను కూడా చంద్రబాబు నాయుడుతో మాట్లాడతాను, మీరు మాత్రం వెళ్ళి అతనితో మాట్లాడే ప్రయత్నం చేయండి అని చెప్పేసి ధన్ఖడ్ ఒక నాయకునికి చెప్తారు. ఆ నాయకుడి ద్వారా ఈ విషయం ప్రభుత్వం దృష్టికి కూడా వస్తుంది. అలా అదే కాకుండా ఇది ఒక ఎపిసోడ్, ఇది దీనికి సంబంధించిన ఎపిసోడ్. అదేవిధంగా ధన్ఖడ్ ఇంకొక కామెంట్ చేసినట్టుగా bjpకి సంబంధించిన వర్గాల్లో ఒక చర్చ ఏం జరుగుతుందంటే, ధన్ఖడ్కి ఎవరైనా బాస్ ఉన్నారా అంటే ఉపరాష్ట్రపతిగా ఆ పదవిలో ఉన్న తనకు ఎవరైనా మీకు బాస్ ఉన్నారని ఎవరైనా ఎప్పుడైనా కామెంట్ చేస్తే ఆయన ఒక కా ఆయన దానికి రిప్లై ఇచ్చేవారట. ఏంటంటే నాకు ఎవరు బాస్ లేరు, కానీ నాకు బాస్ ఎవరంటే jagdeep dhankhar, jagdeep dhankhar, jagdeep dhankhar, అంటే తనకు తానే బాస్ అని చెప్పేసి ఆయన చెప్పే ప్రయత్నం చేశారు. ఇది కూడా ప్రభుత్వం దృష్టికి చాలా సందర్భాల్లో వచ్చింది. అదేవిధంగా జైరాం రమేష్కి సంబంధించి ఏ విషయానికి సంబంధించి అయినా ప్రభుత్వానికి సంబంధించిన ఏదైనా issue off the record on record వ్యవహారాలు ఉంటాయి. ఎందుకంటే ఉపరాష్ట్రపతి మొత్తం వ్యవహారాలు రాజ్యసభకు సంబంధించి చూస్తారు కనుక పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేస్తారు. ప్రభుత్వానికి సంబంధించిన కొన్ని అంశాలు కూడా ఆయన ఆయన దృష్టిలో పెడతారు. ఆ సమాచారం జైరాం రమేష్కి చేరేది. ఎవరి ద్వారా చేరుతుందంటే ధన్ఖడ్ ద్వారానే ఈ సమాచారం ఆయన వద్దకు చేరుతుంది. జైరాం రమేష్కి చాలా సన్నిహితంగా వివరించారు. రాజ్యస రాజ్యసభలో చాలా సందర్భాల్లో మల్లికార్జున్ ఖార్గే కన్నా ఎక్కువగా జైరాం రమేష్కి ప్రాధాన్యత ఇచ్చారు. ఈ విషయాన్ని స్వయంగా మల్లికార్జున్ ఖార్గే కూడా రాజ్యసభలో చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఇంకొక డెవలప్మెంట్ కూడా ఉంటుంది. ఆప్కు సంబంధించిన చెడ్డా అనే ఒక రాజ్యసభ సభ్యులు ఉంటారు. ఆయనకు ఒక బంగ్లా కేటాయించాలి. ఎందుకంటే రాజ్యసభ సభ్యులు నివాసం ఉండేందుకు ఢిల్లీలో ఒక బంగ్లా కేటాయిస్తారు. ఏ బంగ్లా కేటాయించాలంటే దానికి కొన్ని నామ్స్ ఉంటాయి. ఆ నామ్స్ని పక్కన పెట్టి క్వార్టర్ సిక్స్ అంటే ఆ సిక్స్ కేటగిరీలో ఉండాల్సిన క్వార్టర్ని ఇవ్వకుండా సెవెన్ కేటగిరీలో ఉన్న క్వార్టర్ని ఇస్తారు. ఇది కూడా ప్రభుత్వం దృష్టికి వస్తుంది. దీనిపైన ప్రభుత్వం ఎందుకు ఆయన ఈ రకంగా చేశారని దాన్ని నిలిపివేస్తుంది కదా, దానిపైన కోర్టుకు వెళ్తారు, చాలా రకాలైన చర్చలు జరుగుతాయి, దానిపైన అదొక ఎపిసోడ్గా జరుగుతుంది. సో ఇలా ఈవెంట్స్ అనేది రెగ్యులర్గా ధనఖడ్కి bjpకి మధ్య గ్యాప్ విపరీతంగా పెరిగింది. అదే సమయంలో ఆపరేషన్ సింధూర్ అనే అంశం పైన చర్చ జరగాలి. చర్చ జరిగినప్పుడు ప్రైమ్ మినిస్టర్తో పాటు రక్షణ శాఖ మంత్రి, హోంశాఖ మంత్రి కూడా అందుబాటులో ఉండాలి. వాళ్ళు ఏ టైంలో ఈ చర్చలో పాల్గొంటారనే విషయాన్ని చెప్పాలని విపక్షాలు నన్ను అడుగుతూనే కనుక ఆ విషయంపై మీరు నాకు క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి ధన్ఖడ్ bjpని అడుగుతారు పార్లమెంట్ వ్యవహారాల శాఖ మంత్రి. వాళ్ళు కొంత అప్పుడు కొంత అసంతృప్తి వ్యక్తం చేస్తారు. ఏ అంశంపైనైనా రాజ్యసభలో చర్చించాలంటే బీఏసీ సమావేశంలో ఏం నిర్ణయించాలి, ఎన్ని గంటల సేపు చర్చించాలి, ఏ అంశంపై చర్చించాలి, ఇక్కడే కానీ స్పీకర్లు ఎవరు, ఎవరు దీనిపైన మాట్లాడతారు, ప్రైమ్ మినిస్టర్ ఎప్పుడు మాట్లాడతారు, రక్షణ శాఖ మంత్రి ఎప్పుడు మాట్లాడతారు, హోంశాఖ మంత్రి ఎప్పుడు మాట్లాడతారు అనేది మీకు అనవసరం, చెప్పాల్సిన అవసరం లేదు. టైం వచ్చినప్పుడు ఇంటర్ఫేర్ అయినప్పుడు మీకు మీకు చెప్పే అవుతారు. కానీ ఈ విషయాన్ని పదే పదే ప్రస్తావించి కొంత ప్రధానమంత్రికి సంబంధించి కూడా కొంత ఇబ్బంది పెట్టే విధంగా ఆయన ప్రయత్నించినట్టుగా ప్రచారం జరిగింది. దానిపైన సీరియస్గా చేశారు. అదే సమయంలో ఇంకొక డెవలప్మెంట్ జరుగుతుంది. ఇక ఎప్పుడైతే ధన్ఖడ్ ప్రతిపక్షాలు ఇచ్చిన తీర్మానాన్ని, జస్టిస్ వర్మకు సంబంధించిన తీర్మానాన్ని స్వీకరిస్తారో అప్పుడు వెంటనే ప్రభుత్వం ఇక దీనిపైన యాక్షన్ తీసుకోవాల్సింది. అంటే bjpకి సంబంధించిన టాప్ లీడర్షిప్ దీనిపైన కొంత సీరియస్ అయింది, ఇక యాక్షన్ తీసుకోవాలని. దానికి ఒకటి ఏం చేస్తారంటే అవిశ్వాస తీర్మానాన్ని ప్ర ప్రవేశపెట్టాలి ధన్ఖడ్కి వ్యతిరేకంగా. దానికి సంబంధించి సంతకాల సేకరణ కూడా జరుగుతుంది. ఒక సింపుల్ లైన్ ఉంటుంది, కేవలం అవిశ్వాస తీర్మానం అని పెట్టేసి నో కాన్ఫిడెన్స్ మోషన్ అని పెట్టి ఒక లైన్ రాసి దానిపైన bjpతో పాటు ఎన్డీఏకి సంబంధించిన కొన్ని పక్షాలకు సంబంధించిన సభ్యుల సేకరణ, సంతకాల సేకరణ కూడా జరుగుతుంది. ఈ ప్రక్రియను చేయడానికి పది మంది మంత్రుల బృందాన్ని ఒకటి ఏర్పాటు చేస్తారు. ప్రతి మ ప్రతి మంత్రికి ఒక పది మంది సభ్యులను కేటాయించి ఈ సంతకాల సేకరణ కూడా జరుగుతుంది. ఈ సంతకాల సేకరణ జరుగుతుందనే విషయం ధన్ఖడ్కి ఎవరు చెప్తారు? ప్రభుత్వం నుంచి ఆ సమాచారం రాదు. jai ram ramesh ఆయనకు సమాచారం ఇస్తారు. jai ram ramesh చెప్తేనే ధన్ఖడ్కి తన పైన అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నారన్న అంశం తెలుస్తుంది తప్ప అప్పటి వరకు తెలియదు. సో ఇదొకటి కీలకమైన డెవలప్మెంట్. ఇది కూడా jai ram ramesh ద్వారానే సమాచారం ఇచ్చారనే విషయానికి క్లారిటీ వచ్చేసింది. ఆ విషయం తెలుసుకున్న వెంటనే కొంత చర్చలు అవన్నీ జరుగుతాయి, నచ్చజెప్పే ప్రయత్నం అవన్నీ జరుగుతాయి, కానీ అవేవి వర్కౌట్ కాదు. ప్రభుత్వం సీరియస్ యాంగిల్కి వెళ్ళిపోయింది. ఈ విషయం తెలుసుకున్న వెంటనే ధన్ఖడ్ వెంటనే రాష్ట్రపతి వద్దకు వెళ్తారు. జనరల్గా రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళాలంటే ముందుగా అపాయింట్మెంట్ ఉండాలి, లేకపోతే ప్రోటోకాల్ ప్రకారం కొన్ని చర్యలు తీసుకోవాలి. కానీ ఆయన నేరుగా వస్తారు కాబట్టి ఇరవై ఐదు నిమిషాల తర్వాత రాష్ట్రపతి ఆయనను కలుస్తుంది. ఎందుకంటే రాష్ట్రపతి భవన్కి మనం నేరుగా వెళ్ళినా ఒక ప్రోటోకాల్ సిస్టమ్ ఉంటుంది అక్కడ. మనం ఎక్కడ కూర్చోవాలి, ఏ రూమ్లో కూర్చోవాలి, ఎవరు మిమ్మల్ని రిసీవ్ చేసుకోవాలి, ఇది ఒక్కటి చాలా క్లారిటీగా ఉంటుంది. రాష్ట్రపతి భవన్కి సంబంధించి ప్రోటోకాల్స్ చాలా సీరియస్గా ఉంటాయి. ఉపరాష్ట్రపతి వచ్చినప్పటికి కూడా వీటన్నిటిపైన క్లారిటీ ఉండాలి. ఒక ఇరవై ఐదు నిమిషాల తర్వాత రాష్ట్రపతి ఆయన వద్దకు వస్తుంది. ఆయన తన రాజీనామా లేఖనిస్తారు. ఇచ్చి ఆయన ఒక సూచన చేస్తారు, ఏంటంటే ఈ విషయంపై మీరు మాట్లాడండి ప్రభుత్వ వర్గాలతో, నేను నేరుగా మాట్లాడే పరిస్థితి లేదని చెప్పేసి ఆయన స్పష్టం చేస్తారు. చెప్పిన తర్వాత ఆమె అక్కడ సమాచారం రాష్ట్రపతి నుంచి ప్రభుత్వ వర్గాలకు సమాచారం వస్తుంది. రాష్ట్రపతి కార్యాలయం నుంచి సమాచారం వచ్చిన వెంటనే ప్రభుత్వ వర్గాల నుంచి ధన్ఖడ్కి ఒక సమాచారం వెళ్తుంది. మీరు రాజీనామా చేస్తున్నట్టుగా మీరే స్వయంగా ప్రకటించండి, దాన్ని సోషల్ మీడియా వేదికగా ప్రకటించండి అని చెప్తారు. ఆరోగ్య కారణాలు మీ ఇష్టం, మీరు ఏ కారణాలు చెప్తారో చెప్పండి అంటే ఆ తర్వాత ఆరోగ్య కారణాల చేతనే తాను రాజీనామా చేస్తున్నట్టుగా ఆయన ప్రకటిస్తారు. ఈ విషయము అధికార పక్షానికన్నా ముందే విపక్షాల్లోనే ఎక్కువ చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఈ మొత్తం ఎపిసోడ్కి సంబంధించిన ఏ డెవలప్మెంట్ అయినా ఎవరికి తెలుస్తుంది ధన్ఖడ్కి సంబంధించి అంటే వెంటనే విపక్షాలకే తెలుస్తుంది. ధన్ఖడ్ విపక్షాలకే ఎక్కువగా సమాచారం ఇస్తున్నట్టుగా ప్రభుత్వ వర్గాలకు క్లారిటీ వచ్చింది. సో ఈ డెవలప్మెంట్కి జరుగుతున్న సమయంలోనే bjpకి ఆర్ఎస్ఎస్కి సంబంధించి సంఘ్ పరివార్కి సంబంధించి ఒక మీటింగ్ కూడా జరుగుతుంది. ప్రధానమంత్రి కూడా ఈ ఒక అన్అఫీషియల్ మీటింగ్లో ఒక క్లారిటీగా ఒక అంశాన్ని ఆర్ఎస్ఎస్ స్పష్టం చేస్తుంది. అంటే సంఘ్ పరివార్ ఒక విషయాన్ని స్పష్టం చేస్తుంది.
ధన్ఖడ్కి చాలా ప్రాధాన్యత ఇచ్చాము. ఆయన మొదటి నుంచి bjpకి సంబంధించిన వ్యక్తి కాదు. అయినప్పటికీ ఆయనకు పార్టీలో ప్రాధాన్యత పెరిగింది, మంత్రిగా చేశారు. ఒక రాష్ట్రానికి, వెస్ట్ బెంగాల్ లాంటి రాష్ట్రానికి ఆయనను గవర్నర్ చేశాము. ఏకంగా అత్యంత పెద్ద పదవిగా భావించే ఉపరాష్ట్రపతి పదవి ఇచ్చినప్పటికీ ఆయన పార్టీ లైన్లో లేరు. ఆయన తన ఇష్టారాజ్యంగా వ్యవహరించడం ప్రారంభించారు. దీన్ని బట్టి మనకేమర్థమైందంటే పార్టీలో మొదటి నుంచి ఉన్న వాళ్ళని కాదని వేరే పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తే ఇబ్బంది అవుతుంది కనుక ఇలాంటి చర్యలు ఇక చేయకూడదని సంఘ్ పరివార్ స్పష్టంగా bjpకి చెప్పినట్టుగా ఒక ప్రచారం జరుగుతుంది. మనందరికీ తెలుసు, ఈ పరిణామాల మధ్యనే కొన్ని రాష్ట్రాలకు సంబంధించిన bjp అధ్యక్షుల ఎంపిక జరుగుతుంది. తెలంగాణకు సంబంధించి కూడా అధ్యక్ష ఎన్నిక జరిగింది. అధ్యక్ష ఎన్నికకు సంబంధించి చాలామంది పేర్లు ఊహాగానాలు వినిపించాయి. ఈటల రాజేందర్కు దాదాపు కన్ఫర్మ్ అయిందన్నారు. ఇంకొక నేత పేరు కూడా వినిపించింది. కానీ పార్టీని మొదటి నుంచి నమ్ముకొని ఉన్న ఎన్ రామచంద్రరావుకు ఆ బాధ్యతలు అప్పగించారు. అంటే bjp ఒక డైరెక్షన్ ఇచ్చింది, కొత్తగా వచ్చే వాళ్ళను మేము కాదనము, పార్టీలోకి తీసుకుంటాం, కానీ పార్టీకి ప్రభుత్వానికి సంబంధించి కీలకమైన పోస్టులలో మాత్రం మొదటి నుంచి పార్టీలో ఉన్న వాళ్ళకు మాత్రమే ప్రాధాన్యత ఉంటుందనే విషయాన్ని స్పష్టం చేశారు. అదే సమయంలో bjp జాతీయ అధ్యక్ష ఎన్నిక కూడా జరగబోతున్న నేపథ్యంలో పురంధేశ్వరి, ఏపీకి సంబంధించిన పురంధేశ్వరి పేరు కూడా వచ్చినప్పటికీ ఇప్పుడు ఆ పేరును తొలగించినట్టుగా మనకు తెలుస్తుంది. అలాంటి పదవుల్లో బయటి పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు, ముఖ్యంగా congress నుంచి కానీ ఇతర పార్టీల నుంచి, టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళకి సంబంధించి ప్రాధాన్యత ఇవ్వకూడదని నిర్ణయించే ఆమెకి ఇవ్వకూడదు అనుకున్నారు. ఒక ఉపరాష్ట్రపతి విషయంలో కూడా ఆమె పేరు చర్చకు వచ్చినప్పటికీ ఆమె పేరును కూడా తొలగించినట్టుగా తెలుస్తుంది. సో వాళ్ళకు కూడా వేయట్లేదు. ఇక్కడి నుంచి bjp మొదటి నుంచి పార్టీలో ఉన్న సొంత నేతలకు మాత్రమే కీలక పదవులు ఇవ్వాలి. ఉపరాష్ట్రపతి కానీ ఇతర పదవులకు సంబంధించి వేరే పార్టీల నుంచి వచ్చిన వారికి సంబంధించి ఇవ్వాలని కొంత చర్చ జరిగినప్పటికీ దానికి ఫుల్ స్టాప్ పెట్టారు. ధన్ఖడ్ ఎపిసోడ్ని bjp ఒక లెసన్గా తీసుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. bjp నేతలు కూడా ఈ అంశానికి సంబంధించి ఇక్కడి నుంచి పోస్టుల విషయంలో కానీ ఇంకే విషయంలో కానీ మొదటి నుంచి bjpలో ఉన్న వారికి మాత్రమే ప్రాధాన్యత ఇవ్వాలని నిర్ణయించుకున్నట్టుగా మనకు తెలుస్తుంది.